అందరికీ నమస్కారం. ఈ వీడియో చివర్లో ఒక క్వశ్చన్ అడగడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఆన్సర్ని కామెంట్ చేయండి. 5గురు లక్కీ విన్నర్స్కి సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఉంటాయి. అయితే మీరు ఖచ్చితంగా చేయాల్సింది ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్, షేర్ అండ్ కమెంట్ చేయాలి. అలాంటి వారిని మాత్రమే విన్నర్స్గా సెలెక్ట్ చేస్తాం. Thank you. Video చివరి వరకు చూడండి, క్వశ్చన్ ఉంటుంది. మీ నెంబర్ను కూడా పెట్టండి కామెంట్లో. విన్నర్ని సెలెక్ట్ చేసినప్పుడు మేమే మీకు కాల్ చేస్తాం. యవ్వనం అనేది మానవ జీవితంలో అత్యంత ఆకర్షణీయమైన దశ. శారీరక శక్తి, ఉత్సాహం మరియు అందం అత్యున్నత స్థాయిలో ఉండే కాలం ఇది. అయితే ఈ యవ్వనం ఎప్పటికీ నిలిచి ఉండాలనే కోరిక మనలో చాలామందికి ఉంటుంది. పురాణాలు, ప్రాచీన శాస్త్రాలు మరియు తాళపత్ర గ్రంథాలలో మనుషులలోని ఈ కోరికకు సంబంధించిన ఎన్నో ఆసక్తికర కథనాలు ఉన్నాయి. ఈ వీడియోలో మనం తాళపత్ర గ్రంథాలలో ఏమి చెప్తున్నాయి, యవ్వనం కోసం శరీరాన్ని మార్చే మనుషులు నిజంగా ఉన్నారా అనే సాధ్యమైన అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. భారతీయ పురాణాలలో యవ్వనం నిలుపుకోవడం లేదా మరణం లేకుండా జీవించడం గురించి ఎన్నో కథలు ఉన్నాయి. ఉదాహరణకు చిరంజీవులు అనే పద్ధతి ద్వారా కొందరు దేవతలు మరియు ఋషులు శాశ్వత జీవితాన్ని పొందారని విశ్వాసం. హనుమంతుడు, మార్కండేయుడు మరియు అశ్వత్థామ వంటి చిరంజీవులు యవ్వనాన్ని నిలబెట్టుకున్నారని పురాణాలు చెప్తున్నాయి. ఈ కథల్లో యవ్వనాన్ని కాపాడుకోసం ప్రాణాయామం, యోగాసనాలు మరియు తపస్సు ద్వారా సాధ్యమని చెప్పబడింది. సోమరసం అనే పదార్థం కూడా వేదాలలో ప్రస్తావించబడింది. ఈ పదార్థం దేవతలు మరియు ఋషులకు యవ్వనాన్ని ఇచ్చిన ఒక అమృత రూపం. ఈ సోమరసం త్రాగడం ద్వారా శరీరంలోని పాత వాటిని మార్చుకుని ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉండగలిగేవారట. యోగ శాస్త్రంలో యవ్వనాన్ని కాపాడుకోవడానికి ప్రత్యేకమైన పద్ధతులు ఉన్నాయి. ముఖ్యంగా కుండలిని యోగం మరియు హఠ యోగం ద్వారా శక్తిని నడిపించడం ద్వారా శరీర మానసిక శ్రామికతను మెరుగుపరుచుకోవచ్చు. యోగాచార్యులు చెప్తున్న ప్రకారం శ్వాసపరమైన సాధనాలతో శరీర కణాలను పునరుద్ధరించడం సాధ్యమవుతుందట. యోగా సాధన వల్ల శరీరానికి కాంతి రావడం మాత్రమే కాకుండా యవ్వనాన్ని నిలబెట్టుకోవడంలో కూడా సహాయపడుతుంది. ఇంకా ఆయుర్వేదం కూడా యవ్వనాన్ని పెంపొందించే ఔషధాల గురించి వివరంగా చెప్తోంది. చ్యవనప్రాసం వంటి కొన్ని టానిక్లు శరీరంలోని రోగ నిరోధక శక్తిని పెంపొందించడం ద్వారా వృద్ధాప్య లక్షణాలను తగ్గిస్తాయని చెప్తారు. రసాయన చికిత్సలు అనే విధానంలో ప్రాచీన ఋషులు శరీరానికి నిత్య యవ్వనం అందించే ఔషధాలను సూచించారు. నిత్యం గంధకాలు మరియు భస్మాలతో శరీరాన్ని శుభ్రం చేస్తూ నూతన కణాల ఉత్పత్తిని ప్రోత్సహించే ప్రయత్నాలు జరిగేవి. పురాతన గ్రంథాలు అనేక రహస్య ఆరోగ్య విధానాలను వివరిస్తాయి. ఈ గ్రంథాలలో కేవలం ఔషధాలు మాత్రమే కాకుండా శరీరాన్ని ఎలా నియంత్రించాలో, మానసిక స్థితిని ఎలా మెరుగుపరుచుకోవాలో సూచనలు ఉన్నాయి.
సిద్ధ వైద్య శాస్త్రం అనే ఒక ప్రత్యేక శాస్త్రం ఈ గ్రంథాలలో కనిపిస్తుంది. ఇందులో కేవలం యవ్వనాన్ని కాకుండా శరీరంలోని కొన్ని అవయవాలను పునరుద్ధరించే ఔషధాల గురించి కూడా చెప్తాయి. ఒక విశిష్టమైన సిద్ధాంతం ప్రకారం మనిషి మనసు మరియు శరీరం అంతరంగ సంబంధంలో ఉంటాయి. మనసు శాంతి కలిగి ఉంటే శరీరం సైతం యవ్వనంగా ఉంటుంది. తాళపత్ర గ్రంథాలలో నాడీ శుద్ధి, ప్రాణాయామం మరియు శరీర శుద్ధి క్రియలు యవ్వనాన్ని పెంపొందించే మార్గాలుగా వివరించబడ్డాయి. యవ్వనం కోసం శరీరాన్ని మార్చడం నిజంగా సాధ్యమా? ఆధునిక శాస్త్రవేత్తలు జన్యుపరమైన పరిశోధనలు చేస్తున్నప్పటికీ వృద్ధాప్యాన్ని పూర్తిగా నివారించడం ఇంకా సాధ్యం కాలేదు. అయితే కొన్ని మార్గాలు యవ్వనాన్ని నిలబెట్టడానికి ఉపయోగపడుతున్నాయి. అందులో ముఖ్యంగా సెల్ థెరపీ, శరీరంలోని కణాలను పునరుత్పత్తి చేయడం. స్టెమ్ సెల్ రీసెర్చ్, పాత కణాలను పునరుద్ధరించడం ద్వారా కొత్త కణాలను ఉత్పత్తి చేయడం. టెలోమియర్ శాస్త్రం, కణాల క్రమాన్ని నియంత్రించడం ద్వారా వృద్ధాప్యాన్ని తగ్గించడం. పాశ్చాత్య ప్రపంచంలో బయోహాకింగ్ అనే కొత్త శాస్త్రం కూడా ఈ పరిశోధనలో ముందుంది. సరైన ఆహారం, వ్యాయామం, ధ్యానం ద్వారా శరీరాన్ని మరింత సమర్థంగా ఉపయోగించుకోవడం దీని లక్ష్యం. యవ్వనం ఎప్పటికీ నిలుపుకోవాలన్న ఆశ మనుషుల్లో ఎప్పటి నుంచో ఉంది. ప్రాచీన భారతీయ గ్రంథాలు యవ్వనాన్ని కాపాడుకోవడానికి ధ్యానం, యోగా మరియు ప్రకృతి ఔషధాలను సూచిస్తున్నాయి. తాళపత్ర గ్రంథాలలో మార్గం నేటి జీవితానికి కూడా అన్వయించుకోవచ్చునని కొన్ని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. కానీ శాస్త్రీయంగా శరీరాన్ని యవ్వన దశలోనే నిలుపుకోవడం పూర్తిగా సాధ్యం కాదని పరిశోధనలు సూచిస్తున్నాయి. అయితే ఆరోగ్యకరమైన జీవనశైలి మరియు యోగా సాధనాల ద్వారా వృద్ధాప్యాన్ని తగ్గించడం మాత్రం ఖచ్చితంగా సాధ్యం. యవ్వనం కోసం శరీర మార్పులు నిజంగా సాధ్యమని మీరు నమ్ముతున్నారా? పురాతన తాళపత్ర గ్రంథాలు చెప్పే మార్గాలను మన జీవితంలో అనుసరించడం ఎంతవరకు సాధ్యమని మీరు అనుకుంటున్నారు? ఈ అంశాలపై మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు మరియు మీ విలువైన సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు క్వశ్చన్ ఏంటంటే, మీరు మీకు చివరికి నిమిషంలో ఏ కళల గురించి కన్నారనే దాని గురించి కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా 5 లక్కీ విన్నర్స్కి సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఉంటాయి. Thank you.